సో కొత్త విధానం తీసుకొచ్చిన ప్రభుత్వం ఇక నుండి ఈ బీమా, సో అంతా కూడా ఈ బీమా అయితే రాబోతుంది. సో ఇది ఎవరికి వర్తిస్తుంది ఏంటనేది అయితే వివరాలు అయితే చూద్దాం. ఏప్రిల్ ఒకటి నుంచి ఈ బీమా ఇంతకీ ఏంటిది, ఎవరికి ప్రయోజనం అనేది కూడా మనం అయితే పూర్తి వివరాలు చూద్దాం. ముందుగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. బీమా నియంత్రణ అభివృద్ధి ప్రాధికార సంస్థ కీలక నిర్ణయం తీసుకుంది. బీమా పాలసీలోనూ కూడా డిజిటలైజేషన్ చేయడాన్ని తప్పనిసరి చేసింది. అంటే ఇకపై అన్ని బీమా సంస్థలు కూడా ఎలక్ట్రానిక్ పద్ధతిలోనే పాలసీలను అయితే అందించాల్సి ఉంటుంది. జీవిత బీమా కావచ్చు, ఆరోగ్య బీమా కావచ్చు, సాధారణ బీమా కావచ్చు, సహా అన్ని రకాల బీమా పాలసీలకు సంబంధించి ఈ నిబంధన అయితే వర్తిస్తుంది. ఇక కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి ఈ నిబంధనలు అమల్లోకి అయితే రాబోతున్నాయి. అసలు ఏంటి ఈ insurance అనేది మనం చూసుకున్నట్లయితే, ఈ insurance అకౌంట్ అనేది ఆన్లైన్ ఖాతాలో బీమా పాలసీలకు ఎలక్ట్రానిక్ రూపంలో సేవ్ అయితే చేస్తారనమాట, సేవ్ చేస్తారు. ఈ ఖాతా సాయంతో పాలసీదారులు బీమా ప్లాన్లను ఆన్లైన్లోనే యాక్సెస్ చేయొచ్చు. దీంతో వీటి నిర్వహణ కూడా మరింత సౌకర్యంగా మారుతుంది. బీమా పాలసీలకు ఆదరణ పెరుగుతున్న వేళ వీటి వినియోగాన్ని సులభతరం చేయాలని ఐఆర్డిఐఏ భావిస్తూ ఉందన్నమాట. అన్ని ఉపయోగాలు ఏంటంటే దీనివల్ల అన్ని బీమా పాలసీలను కూడా ఎలక్ట్రానిక్ ఫార్మేట్లోకి మారిస్తే ఈ insurance ఖాతా ద్వారా సులభంగా యాక్సెస్ చేయొచ్చు. ఇది పూర్తిగా పేపర్ రహితం, ఆన్లైన్లో ఉంటుంది కనుక డాక్యుమెంట్లు పోగొట్టుకున్నామన్నా తిరిగి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫిజికల్ కాపీలతో పోలిస్తే పత్రాలు కోల్పోయే ప్రమాదం తక్కువ. పాలసీ వివరాలు పునరుద్ధరణ తేదీలను కూడా ఈజీగా ట్రాక్ చేయొచ్చు. పాలసీలో చిరునామా మార్చాలన్నా, వివరాలు అప్డేట్ చేయాలన్నా ఈ ఇన్సూరెన్స్తో చాలా సులభం. పాలసీల డిజిటలైజేషన్తో బీమా సంస్థలు పాలసీదారుల మధ్య కమ్యూనికేషన్ పెరుగుతుంది. దీంతో క్లెయిమ్ల ప్రక్రియ మరింత సౌకర్యవంతంగా మారుతుంది. ఇక బీమా తీసుకున్న వ్యక్తికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. సో చూసారు కదా, ఏప్రిల్ ఒకటి నుంచి మనకి ఈ బీమా కింద మొత్తం అన్ని ఇన్సూరెన్స్లు కూడా ఎలక్ట్రానిక్ పద్ధతిలోనే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.